ఇదిగోండి నోరూరించే పప్పు వడలు రెడీ అయిపోయినాయండి. ఇలాగ ఈ శనగపప్పులో ఇలా అద్దాలన్నమాట. అద్దేసరికి మనకి వడ షేప్ వచ్చేస్తుంది. అలాగే ఈ శనగపప్పులు కూడా చక్కగా ఈ వడకి పట్టుకుంటాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా చేసుకుని ఇలా నూనెలో వదలాలి. అలాంటి టైంలో వచ్చారు మా ఇంటికి బంధువులు. వస్తే వాళ్ళ కోసం కోడిని కోసి నాటుకోడి కొబ్బరన్నం చేశానండి. అబ్బా, ఇంత మంచి వర్షంలో ఇంత చక్కని ఫుడ్ పెట్టావమ్మ మాకు అనేసి ఇప్పటికీనండి, ఇప్పటికీ నా వీడియోస్ చూసి వాళ్ళు ఫోన్ చేసి అమ్మ మళ్ళీ కొబ్బరన్నం చేసావు వచ్చేస్తామమ్మా అంటారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ అనమాట, ఈవినింగ్ స్నాక్స్ అండి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, చేస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది. గ్రైండ్స్ తోటి వడలు వేస్తున్నానండి. ఇందులో ఐదు రకాలు ఉంటాయి అన్నమాట. ఈ ఐదు రకాలు గ్రైండ్స్ తోటి వడలు వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ వేసి చక్కగా వడలు చేసామంటే ఇంకా అసలు తిరిగే లేదనమాట. అసలు స్టార్ట్ చేశారంటే ఇంక చాలా తింటూనే ఉంటారు, అంత టేస్ట్గా ఉంటాయండి. అంత రుచిగా చేయాలి అంటే ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, రాజ్మా తీసుకున్నానండి. ఒక కప్పుకి కొంచెం వెళ్తిగాను, అంటే ముప్పావు కప్పు అనమాట. ఈ రాజ్మాలో మూడు రకాలు ఉంటాయి. ఇది ఒక రకం అనమాట. వైట్ రాజ్మా ఉంటుంది, అలాగే రెడ్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. ఇందులో ఇవి వైట్ అనమాట. రెడ్ అంటే ఇంకా బాగా తిక్కుగా ఉంటాయండి. వైట్ అంటే మరీ వైట్గా ఏమీ ఉండవు, ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఓకే, ఇవి ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే వైట్ సోయాబీన్స్ అనమాట. ఇదిగోండి, చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది వైట్ సోయాబీన్ ఇవి. అలాగే ఇదిగోండి, ఇవేమో బొబ్బర్లు అండి, అలసందలు అంటారు, అలాగే బొబ్బర్లు అని కూడా అంటారు. ఇవి ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇగోండి శనగలు, శనగలు కూడా ఒక కప్పు అనమాట. ఈ కప్పుతోటి కొలిసే నేను ఇందులో వేసాను. ఇవి రెడ్ శనగలు అనమాట. ఓకే అండి, ఇవి తీసుకున్నాను. ఇవి నాలుగు కూడా ఇప్పుడు నానబెట్టేయాలి. ఓకే, ఒక పాత్రలో వేసేసుకుందామండి. ఇదిగోండి రాజ్మా, ఇవి సోయాబీన్స్, ఇవి అలసందలు.
ఇదిగోండి అన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఏడు గంటలు అలాగే ఎనిమిది గంటల వరకు నానబెట్టాలండి. ఇవి గట్టిగా ఉంటాయి కదా, అందు గురించి ఎక్కువ టైం పడుతుంది అనమాట నానడానికి. ఇప్పుడు నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు టైం నాకు కరెక్ట్గా తొమ్మిది అయ్యింది. ఈ సాయంకాలం నాలుగున్నర ఐదు గంటలకి ఇవి గ్రైండ్ చేసేసి వడలు వేసేసుకోవచ్చు అనమాట. మనం గ్రైండ్ చేసుకునే ముందు, వడలు వేసుకునే ముందు రెండు గంటల ముందు పచ్చిశనగపప్పు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. అందుకనే విడివిడిగా నానబెట్టాలి. ఇవి సపరేట్గా ఇవి సపరేట్గా నానబెట్టాలి. ఓకే అండి. ఇలా చేసి ఎవరికైనా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టామనుకోండి, చక్కగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, మా కోసం ఇంత ఇంట్రెస్ట్గా ఇవన్నీ చేసి పెట్టారు, ఇంత చక్కని వడలు వేసి పెట్టారు అనేసి ఒక గుర్తింపు వస్తుంది అనమాట మనకి. ఎప్పటికీ మర్చిపోలేరు కదండి. మనం డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి తీసుకొచ్చి పెట్టింది వేరుగా ఉంటుంది, అలాగే ఇంట్లో మనం స్వయంగా చేసి పెట్టింది వేరుగా ఉంటుంది అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఓకే అండి, నేను అలాగే చేస్తాను. మీకు మీరు కూడా ఎవరైనా వీలైతే కనుక ఇలా చేసి పెట్టండి. ఓకే అండి, ఇప్పుడు ఇవి కడిగి నానబెట్టేస్తాను. మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకు కలుద్దాం. ఓకేనండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి గ్రైండ్స్ నానబెట్టాను కదండి. ఇవి చక్కగా నానిపోయినాయి, ఇంకా ఎక్కువసేపు నానినాయి అనమాట. ఇప్పుడు కొంచెం లేట్ అయిందండి, సిక్స్ అయిపోయింది టైము. మేము అసలు ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా చేద్దామని అనుకున్నాము, బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇదిగోండి ఎంత చక్కగా నానియో చూడండి. ఇదిగోండి చాలా మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం ప్రిపేర్ చేసుకుని ఒక గంట ముందు ఇవి నీళ్లు వాడేసేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్లో వేసేసుకుని నేను నీళ్లు వాడేస్తానండి. ఇదిగోండి అసలు నీళ్లు వాడట్లేదు, ఇంకా మొత్తం కంప్లీట్గా నీళ్లు ఓడిపోయి ఇలా నీళ్ళన్నీ ఓడిపోవాలన్నమాట. లేకపోతే లూజ్ అయిపోయి కొంచెం నీళ్ళు ఉన్నాయనుకోండి, లూజ్ అయిపోయి మనకు వడలు సరిగ్గా రావు, విడిపోతాయి. ఓకే, గట్టిగా ఉండాలన్నమాట పిండి. దీన్ని ఇప్పుడు కచ్చపచ్చగా రుబ్బుకోవాలి, మెత్తగా రుబ్బకూడదు. ఏ విధంగా రుబ్బుతానో చూపిస్తానండి. నేను మిక్సీలో వేస్తానులేండి రుబ్బను. ఓకే, అన్నీ వింటున్నారా?
we- వీరు అన్నీ అంటున్నారు ఇక్కడ నుంచి. ఉమ్, వీళ్ళకి కూడా పెట్టాలండి వాళ్ళు.
అబ్బో, మా బంగారు బాబు కూడా తింటాడంటండి వడలు. ఆయనకి కావాలా, వాళ్ళ మామకు కావాలా?
ఇద్దరికీనండి.
ఓకే అండి, నీళ్ళు వాడేసేసాను కాబట్టి ఇప్పుడు ఇందులో ఏం వేసుకుంటామంటే, ఇదిగోండి అల్లం తీసుకున్నాను. ఇదిగోండి ఈ మాత్రం అల్లం తీసుకుని చక్కగా కొంచెం అటు ఇటుగా కట్ చేసేసి ఇందులో కలిపి గ్రైండ్ చేసేయాలన్నమాట. ఓకే, తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వీటిని కూడా వీటితో పాటే మిక్సీలో వేసేసుకోవాలి. మనకి కారం ఎంతవరకు కావాలో అంతవరకు పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగానే ఉన్నాయి, కారంగానే ఉన్నాయి, అందుకని కొంచెం తక్కువ తీసుకున్నాను. అంతేనండి. ఇవి మాత్రం అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేయాలన్నమాట కచ్చపచ్చగానే. ఓకే, మిగిలినవన్నీ మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇదిగోండి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ మూడు ఉల్లిపాయలు చక్కగా కట్ చేసుకోవాలి. ఇవి మాత్రం మిక్సీ పట్టకూడదండి, బాగోదు, ఉల్లిపాయ స్మెల్ వస్తుంది అనమాట. ఇవన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంచేసుకోవచ్చండి. తర్వాత పప్పు గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిశనగపప్పు అండి, మీకు చూపించాను కదా, ఇది టూ అవర్స్ ముందు నానబెట్టాను అనమాట కడిగేసి. చక్కగా ఇది కూడా నానిపోయిందండి. ఇది కూడా నీళ్ళు వాడేసేస్తాను. ఓకే, ఇది కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఓకే,
ఇదిగో ఇదిగో పాలు తాగేస్తారు.
శుభ్రం కడిగేసుకుని కరివేపాకు కూడా చక్కగా చిన్నగా తరిగేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోనే వేసేసుకోవచ్చు. అండి ఇదిగోండి, అలాగే కొత్తిమీర కూడా ఒక కట్ట తీసుకున్నాను. ఇది చక్కగా ఇది కూడా చిన్నగా తరిగేసుకుని ఉంచుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి వడలకి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి కొత్తిమీర. ఓకే అండి, ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పప్పులు చక్కగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. రుబ్బనండి, ఇప్పుడేం రుబ్బే టైం లేదు, చీకటి పడిపోయింది. మిక్సీలో వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తాను. ఓకేనా, రండి మరి. ఇదిగోండి గ్రైండ్ చేసుకు వచ్చేసానండి. పిండి చూసారా, ఈ విధంగా కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు, సాల్ట్ ఇవన్నీ వేస్తాం కదండి, ఇవన్నీ వేసేసరికి పిండి లూజ్ అయిపోద్ది అనమాట. అందుకని ఈ విధంగా గట్టిగా అస్సలు నీళ్ళు చొక్కు వేయకోకుండా, మనం ఆల్రెడీ నీళ్ళు వచ్చేసే ఉంచాం కాబట్టి ఇంక అస్సలు నీళ్ళు చొక్కు వేయకోకుండా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం మిక్సీ తిరగదు, అయినా సరే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోవాలి. ఇదిగోండి చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలండి, సరిపడినంత సాల్ట్. సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే పప్పులు కాబట్టి ఏమాత్రం కొంచెం ఎక్కువైనా అసలు తినలేమన్నమాట, శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది కొంచెం పెద్ద స్పూన్ అండి, టీ స్పూన్ కంటే పెద్దదనమాట. అందు గురించి కొంచెం వెల్తిగా ఒక స్పూన్ వేసాను.
బాటిల్లోకి స్పూను ఇలా పెట్టామనుకోండి ఒక్కోసారి దిగదు, సాల్ట్లో కానీ షుగర్లో కానీ అటువంటి బాటిల్స్లోని. అటువంటిప్పుడు ఏం చేయాలంటే ఇలా తిప్పి ఇలా పెట్టాలి. ఇలా పెట్టామనుకోండి చక్కగా పట్టేస్తుంది వెనకాల నుంచి పెడితే. ఇప్పుడు మనం మూతని ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ తీసుకుని వాడుకునేటప్పుడు మళ్ళీ తీసుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూను జీలకర్ర వరకు వేసేసుకోవాలి. అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇంత ఇంత క్వాంటిటీ చేసుకోవసరం లేదండి, కొంచెం కొంచెం నానబెట్టుకుని కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. నాకు వీడియో కాబట్టి మీకు పెద్ద పని కింద అనిపించవచ్చు, అదే సింపుల్గా మీరు ఇళ్లలో చేసుకుంటారు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చక్కగా మిక్సీ పెట్టేసుకుని అందులో ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా తరిగేసుకుని వేసేసుకుని ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి, ఎందుకంటే అసలు మెయిన్ ఉప్పే చాలా డేంజర్, అలాగే టేస్ట్ కూడా. అసలు పచ్చిదే ఎంత బాగుందో, అల్లం ఫ్లేవరు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ చాలా బాగుంది. ఉప్పు సరిపోయిందండి కరెక్ట్గాను, ఇంక ఉప్పు వేసుకోవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ అంటించేద్దాం. ఇదిగోండి కళాయి పెడుతున్నానండి. కళాయి వేడైంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత అప్పుడు మనం వడలు చేసుకుని వేసుకోవాలి. ఈ లోపల మనం చేయి తడుపుకోవడం కోసం కొంచెం నీళ్ళు అవి రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చాలామంది కామెంట్ పెట్టారండి, బిందె చాలా తెల్లగా ఉంది, చక్కగా మెరిసిపోతుంది, ఏమెట్టి క్లీన్ చేశారని అడిగారు. పీతాంబరం పెట్టి క్లీన్ చేశానండి. పీతాంబరం చాలా బాగా యూజ్ అవుతుంది. రాగివి కానీ ఇత్తడివి కానీ దేవుడి దగ్గర పూ సామాన్లు కానీ ఇవి ఏవైనా సరే నేను పీతాంబరం పెట్టి క్లీన్ చేస్తాను. చాలా సింపుల్గా వదిలిపోతాయి. ఇంచుమించు వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా అలాగే ఉంటాయండి, తొందరగా నల్లబడవు. ఓకే, మనం వడలు వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి కదండి. ఈ లోపల ఒక టిష్యూ పేపర్లో ఎలా వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ పేపర్స్ అబ్జర్వ్ చేస్తాయి అన్నమాట.
అది ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి మనం ఆయిల్ వేడయ్యే లోపల. గరిటెలు కూడా రెడీ. ఓకే, ఫస్ట్ ఇలా చేయి తడుపుకోవాలండి. చేయి తడుపుకుని వడకి సరిపడా పిండి ముద్ద తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇదిగోండి ఇలాగ ఈ శనగపప్పులో ఇలా అద్దాలన్నమాట. అద్దేసరికి మనకి వడ షేప్ వచ్చేస్తుంది. అలాగే ఈ శనగపప్పులు కూడా చక్కగా ఈ వడకి పట్టుకుంటాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా చేసుకుని ఇలా నూనెలో వదలాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. ఫస్ట్ హై ఫ్లేమ్ ఉండాలి, తర్వాత తగ్గించాలి. ఎందుకంటే లోపల ఉడకవు, పైన తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగ ప్రతి వడకి చేయి తడుపుకోవాలండి. ఈ చేయి తడుపుకోవడంలోనే ఈ శనగపప్పు అంటుకుంటుంది అనమాట. అర్థమైంది కదండి? ఇదిగో ఇలా అక్కడక్కడ ఊడిపోతాయి అనుకోండి శనగపప్పులు, అయినా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా చేతిలో పెట్టేసుకుని ఇలా నొక్కేసామనుకోండి, శనగపప్పు చక్కగా పిండి లోపలికి దిగుతుంది. అంతేనండి. అలాగే ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. మేము బయట స్టార్ట్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంది, గ్రీన్గా మీరు సరదాగా అక్కడ వంట చేయడం చాలా బాగుంది అని పెడుతున్నారు. కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్, సౌండ్ డిస్టర్బెన్స్ ఉన్నది అని అంటున్నారు. ఇంకా సౌండ్ డిస్టర్బెన్స్కి ఏమీ చేయలేమండి ఇంకా, ఎందుకంటే మాది మెయిన్ రోడ్ పక్కనే. ఇంకా అదొక్కటి తప్పించి మిగిలినంతా బాగానే ఉంది. ఇంకా అదొక్కటే క్షమించేయండి. మీరు ఓన్లీ మా నా మాటలు అయితే స్పష్టంగానే వస్తున్నాయి కదా మీకు, మాటలు అయితే మీకు బాగానే అర్థమవుతున్నాయి. మేము కూడా వీడియో ఎడిటింగ్ అయిన తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేస్తాం కదండి, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకుంటాం కదా. అప్పుడు చూస్తుంటే మా వాయిస్ అయితే క్లియర్గానే ఉంది, అన్నీ బాగానే క్లియర్గా వస్తున్నాయి మాటలన్నీ. కాకపోతే పక్క నుంచి సౌండ్స్ మాత్రం అవి ఇంక ఏమీ చేయలేము ఇంక ఇప్పుడు. ఇదిగోండి ఇవి చక్కగా ఒకవైపు వేగిపోయినాయి చూసారా, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. అంటే ఫస్ట్ వేసినవి గోల్డ్ కలర్ వచ్చినాయి అండి, అవి మాత్రం ఇలా రెండో వైపు తిప్పేయాలి. కొన్ని శనగపప్పులు ఊడిపోతాయండి, ఏం కాదులే, అవి కూడా సపరేట్గా తీసేసుకొని తినచ్చు. నేను ముందేసినవి తిప్పానండి, లాస్ట్లో వేసినవి ఇంకా సరిగా వేగవు కదా, అందుకని అవి తిప్పలేదు ఇంకా.
చక్కగా పప్పుచారుల్లోకి ఇటువంటి వాటిల్లో కూడా చాలా బాగుంటాయండి వడలు. ఎవరన్నా వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, మంచి గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. ఎప్పటికీ మర్చిపోరు మనల్ని. ఎవరికైనా మనం ఏమి ఇచ్చినా తృప్తిపరచలేమండి. ఓన్లీ ఫుడ్ పెట్టి మాత్రమే తృప్తి చేయగలం అనమాట ఎవరికైనా సరే. మనకి ఇంటికి బంధువులు వస్తే ఇలా ఏదన్నా ఒక స్పెషల్గా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతాం. ఉదాహరణకు మీకు విషయం చెప్తాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రిందట మా ఇంటికి బంధువులు వచ్చారు. నాకు వరుసకి చిన్నాన్న అవుతారనమాట. అయితే వాళ్ళకి మంచి వర్షం, ఫుల్ వర్షం అండి. అప్పుడు ఇదివరకు వర్షం పట్టిందంటే ఊరిలో మూడేసి రోజులు నాలుగేసి రోజులు ముసురు పట్టేసేది అనమాట, వదిలేది కాదు. అలాంటి టైంలో వచ్చారు మా ఇంటికి బంధువులు. వస్తే వాళ్ళ కోసం కోడిని కోసి నాటుకోడి కొబ్బరన్నం చేశానండి. అయితే నిజంగా ఆ రోజుని ఆ చిన్నాన్న ఆ చిన్నమ్మ ఎంత మెచ్చుకున్నారంటే, అబ్బా ఇంత మంచి వర్షంలో ఇంత చక్కని ఫుడ్ పెట్టావమ్మ మాకు అనేసి. ఇప్పటికీనండి, ఇప్పటికీ నా వీడియోస్ చూసి వాళ్ళు ఫోన్ చేసి, అమ్మ మళ్ళీ కొబ్బరన్నం చేసావు వచ్చేస్తామమ్మా అంటారు. <laughs> ఎంత బాగా మెచ్చుకుంటారో వాళ్ళకి ఎలా గుర్తుండిపోయాను నేను వాళ్ళ మైండ్లోని. ఎక్కడ నాటుకోడి తిన్నా కొబ్బరన్నం తిన్నా టక్కన నేనే గుర్తొస్తానంటండి వాళ్ళకి. అంత బాగా మెచ్చుకున్నారనమాట. అలాగా మనం ఫుడ్ పెడితేనే ఒక గుర్తింపు అనేది ఉంటుందండి. ఇదిగోండి మాటలు పడి ఇవి మాడిపోతాయి, చక్కగా వేగిపోయినాయండి, మంచి గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇదిగోండి ఇవి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే విధంగా చేసుకోవాలండి. చేయి తడుపుకుని ఇంతంత పిండి ముద్దలు తీసుకుని ఇదిగోండి రెండో వాయి కూడా వేసేస్తాం. నోరు ఊరిపోతుంది కదండి, ఇంకెందుకు లేటు, ఇంట్లో ఏమున్నాయో అన్నీ నానబెట్టేసి చక్కగా వడలు వేసి పెట్టండి మీ వారికి పిల్లలకి, హ్యాపీగా తింటారు. ఆఫీస్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్గా చేయాలండి. నేను అలాగే చేసేదాన్ని. మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్గా చేసేదాన్ని. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి, ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికి, అంటే ఇంట్లో స్మెల్ తెలిసిపోయేది. అయినా సరే నేను అసలు ఏమి చేయనట్టు నీట్గా క్లీన్ చేసుకుని రెడీగా ఉండేదాన్ని అనమాట.
చాలా సార్లు అలా చేసేదాన్ని సర్ప్రైజ్గాను.
చాలాసార్లు చేసేదాన్ని, రోజుకొకటి చిన్న చిన్నవి కొంచెం కొంచెం చేసేదాన్ని. వాళ్ళకి అదొక హ్యాపీ అనమాట. ఇంటికి వెళ్ళేసరికి మా మిస్సెస్ మా అమ్మ ఏదో ఒకటి చేసి ఉంచుతారు అనే ఆనందం వాళ్ళకి చాలా మాటల్లో చెప్పలేము అనమాట. అంత హ్యాపీ ఫీల్ అవుతారు.
పిల్లలు మరీ హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును.
మరీ హ్యాపీ ఫీల్ అవుతారు సార్ మన పిల్లలు. ఉమ్.
ఇప్పటికీ మా పిల్లలు అంటారండి, ఏంటమ్మా చిన్నప్పుడు అంత టేస్ట్గా ఉండి ఇప్పుడు అంత టేస్ట్గా ఉండట్లేదంటమ్మా అంటారు. అస్తమాట తింటుంటే టేస్ట్లు ఎక్కడ వస్తాయండి? ఇప్పుడు బిర్యానీ ఉన్నదనుకోండి, ఎప్పుడో నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో తింటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఏంటి చక్కగా అన్నీ ఆర్డర్స్ పెట్టేసుకుంటున్నారు, ఏది కావాలంటే అది తింటూ ఉంటున్నారు. ఎక్కువ టై ఎక్కువ సార్లు తింటున్నారు కదా, అందు గురించి టేస్ట్లు తెలియదు, ఇంకా కామన్ అయిపోద్ది అనమాట.
చూడు నాన్న, అమ్మమ్మ తాతయ్య కలిసి వడలేసుకుంటున్నారు. మనకు కొంచెం కూడా పెట్టరంట. ఇది అన్యాయం కదా.
మీరు వడలు తినకూడదు మీరిద్దరును,
అయితే మేము చూడం, మేము వెళ్ళిపోతాం.
చూడొద్దు, వెళ్ళండి. హర్ట్ అయ్యారంట. బాలింతరాలు తినకూడదండి. కంపెనీస్ నేను పెడతానని అనుకుంటున్నారేమో, పెట్టను. ఎందుకంటే ఇందులో పచ్చిశనగపప్పు ఉంది, శనగలు వేసాము, కారం ఇవన్నీ ఉన్నాయి కదా, పెట్టను వీడియో కోసం. అయినా కొంచెం మా ఇంటికి ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు వస్తున్నారు నైట్. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట వడలంటే. ఓకే అండి, ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాం. మంచి గోల్డెన్ కలర్ రావాలన్నమాట, అప్పుడే లోపల కూడా చక్కగా ఉడుకుతాయి. నేను మీడియం ఫ్లేమ్ మీదే ఉడికిస్తున్నానండి, ఎందుకంటే లోపల కూడా ఉడకాలి, పచ్చిదనం పోవాలి అని. హై ఫ్లేమ్ పెట్టామంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకవు అనమాట. ఓకే, తీసేస్తున్నానండి. ఇవన్నీ కూడా అదే విధంగా వేసేసుకోవాలండి. అలా వేసేస్తాను. వేసేసిన తర్వాత అప్పుడు అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, మూడో వాయి వేసేసాను. శనగపప్పు కూడా అయిపోయింది. ఈ శనగపప్పు ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇది పకోడీ వేస్తాను అనమాట. పకోడీ కింద వేసుకుంటే బాగుంటుందండి. ఓకే, ఇది ఎలా కలిపేసుకుని, శనగపప్పు ఉంది కదా, ఈ వాయి తీసేసిన తర్వాత పకోడీ వేసేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ వేసినవి వేగిపోతూ ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయండి.
ఇదిగోండి పకోడీ ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఒక చోట వేగుతుంది, ఒక చోట వేగదనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు చూసారా. నేను ఎన్ని వడలు వేసానండి, నేను ఎంత ఆయిల్ వేసానో చూసారు కదా మీరు. ఇంకా ఎంత ఆయిల్ ఉన్నదో చూడండి, ఎందుకంటే పిండి గట్టిగా రుబ్బాం కాబట్టి ఆయిల్ పీల్చవు. అదే మెత్త మెత్తగా ఉన్నదనుకోండి ఆయిల్ బాగా లాగేస్తాయి, తింటుంటే ఆయిల్ ఆయిలీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయండి, ఎందుకంటే ఎక్కువ వేగితే బాగోదు. ఇప్పుడు తీసేసుకుందాం. ఇదిగోండి.
అన్నీ రెడీ అయిపోయి మీ అన్నయ్యలు వచ్చేస్తారు, తొందరగా చేసేయాలి నువ్వు.
వస్తారు వస్తారు.
పైన బొమ్మలు ఎప్పుడు వండుతారా, ఎప్పుడు తినేద్దాం అన్న అన్నట్టుగా చూస్తున్నట్టుగా ఉంది కదా.
బంగారు తల్లి తిరుపతి నుంచి తీసుకొచ్చింది అది.
ఆ, తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు.
అవును, ఇంకొకటి ఉంటే బాగుండేది మన ఫ్యామిలీ లాగా.
ఆ?
మన ఇద్దరము, మనకు ముగ్గురు.
ఆ.
ఇదిగోండి నోరు ఊరించే పప్పులు వడలు రెడీ అయిపోయినాయండి. ఐదు రకాల పప్పులు అనమాట, మంచి హెల్తీ అనమాట ఇవి. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా చూపించానండి. మరి ఇంకెందుకు లేటు, చక్కగా లోపలికి వెళ్ళి మా వారికి పెట్టి పిల్లలకి పెట్టి, మా అన్నయ్యలు వస్తారండి ఇప్పుడు, ముందు వాళ్ళకి పెట్టాలి, టేస్ట్ చూసి చెప్పేస్తాం మీకు. ఓకేనా? రండి మరి లోపలికి వెళ్ళిపోదాం. ఇదిగోండి నోరు ఊరించే పప్పు వడలు రెడీ అయిపోయినాయండి. అలాగే కొంచెం పిండి మిగిలితే కొంచెం పకోడీ కూడా వేసాను. చాలా బాగా కుదిరినాయండి. ఇంట్లో ఉండి వాటితోటి సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్టీగా చేసుకోవచ్చు. ఓకే, ఇంకెందుకండి మీరు వెంటనే ఈ వీడియో చూసి, నేను కాబట్టి వీడియోలో కాబట్టి కొంచెం ఎక్కువ చూపించాలి మొత్తం ప్రతిదీ క్లియర్గాను. మీరైతే సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు కాబట్టి ఈజీగా చేసుకుని పిల్లలకి మీ వారికి పెట్టేయచ్చు
ఎటు తిరిగింది నానటమే నానటమే లేటు, మిగిలింది ఈజీగా అయిపోతుంది.
అంతే. కొంచెం కొంచెం మీకు ఒక కప్పుతోటి కొలుసుకుని
విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్.
అయిపోతుంది. ఒకసారి రుబ్బేసుకుని
నువ్వు తొందరగా వడ్డించి, నాకు నోలు ఊరిపోతుంది.
ఇదిగోండి ఇదిగోండి బాబు తొందరగా
నోలు ఊలిపోతుందంట.
నూలు ఊరిపోతుందా? ఇదిగో నిమ్మకాయ, ఇదిగోండి ఆనియన్.
ఇంకో వాడే మరి మూడేసు.
అయ్యో రామా, తినండి. ఇదిగో
పకోడీ.
అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళు వీడియోలోకి రానన్నారు. అందు గురించి మీరు టేస్ట్ చేసేయంటే ఏం పర్వాలేదు అన్నారు కాబట్టి మేము కూర్చుండిపోయామన్నమాట. ఓకే అండి.
భలే వేసావే. పప్పు కూడా వేద్దావు దీని శనగపప్పు.
పచ్చిశనగపప్పు ఎంత బాగుందో చూడండి. ఇదిగో చూడండి ఒకసారి, ఇదిగోండి ఎంత బాగా ఉడికినాయో చూసారా. మన ఫ్లేమ్ చాలా జాగ్రత్తగా పెట్టాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టి వెయ్యాలన్నమాట. అప్పుడు చాలా బాగా ఉడుకుతాయి.
చాలా బాగున్నాయి.
బాగున్నాయి కదా.
దీంట్లో వేసినటువంటి మన కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ఫ్లేవర్స్ చక్కగా తెలుస్తున్నాయి.
అవును కాదండి, కలుపుతుంటేనే ఆ ఫ్లేవర్ వచ్చేసింది నాకు.
చాలా బాగున్నాయి. వస్తుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసాను కదా,
తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేయాలి.
చాలా బాగుంది.
<laughs> బాగా వచ్చినాయండి. బుజ్జితా నాన్న నీకు నోట్లో పెడుతుందా? తిను. పాపం మా చిన్ని తినకూడదండి. శనగపప్పు వేసాము, ఇందులో అన్నీ పప్పు పదార్థాలు ఉన్నాయి కదా. మళ్ళీ సి సెక్షన్ అయిన వాళ్ళు మళ్ళీ ఏదైనా తేడా చేసిందంటే ప్రాబ్లం అవుతుంది, అందుకని పెట్టట్లేదు. అయినా పాపం ఏమీ ఆశపడదు, తినకూడదమ్మా అంటే మానేస్తుంది అంతే.
ఉల్లిపాయ నంచుకుని
చాలా బాగుందమ్మా.
బాగున్నాయి కదా.
కొద్దిగా తింటుంటే ఆహా,
మ్మ్.
<laughs> పప్పులో కూడా నంచుకుని తినొచ్చు కదండి ఇవి. పప్పు, పప్పుచారు ఇటువంటి వాటిలో కూడా నంచుకుని తింటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
సూపర్గా ఉంటాయి.
<laughs> ఓకే అండి.
మంచి పౌష్టికమైన ఆహారం ఇది.
అవును.
రాబోయే వాళ్ళకి ఇది పెట్టేస్తే నెల రోజుల పాటు ఖచ్చితంగా వేడి పెరిగిపోతారు.
అవును. ఇదిగోండి నేను కూడా పకోడీ టేస్ట్ చూస్తున్నాను. అబ్బా క్రిస్పీగా ఎంత బాగున్నాయో.
ఒక్కోటి ఇంకా అదిరిపోయింది.
చాలా బాగుంది పకోడీ. మా అబ్బాయి ఇలా లోపలికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం తినేసాడండి <laughs> నచ్చి.
అబ్బా భలే కరకరలాడుతూ భలే ఉన్నాయి.
బాగుందండి.
చాలా బాగున్నాయి. మీ అన్నయ్య వాళ్ళు ఇంక మళ్ళీ వచ్చినప్పుడు ఇది చేయమంటారు.
<laughs>
వీడియోకి రమ్మంటే రావట్లేదు వాళ్ళు.
<laughs> ఓకే అండి, మరి ఈ రెసిపీ అయితే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నువ్వు చేసినట్టు నువ్వు నువ్వు ప్రిపేర్ చేసినట్టు చేసుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి.
Bye. అవును, సేమ్ నేను చేసినట్టుగానే చేయండి.
అయితే ఎటు తిరిగి
రుబ్బడంలోనే ఉంది మెయిన్ కదండి.
మెయిన్ అంతే రుబ్బడంలోనూ, తర్వాత సాల్ట్ ఒకటి మెయిన్.
అస్సలు నీళ్ళు చుక్క వేయకూడదు.
సాల్ట్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి.
అవును, నాకు నా చేతికి ఎంత కావాలంటే అంత పడుతుందండి అంతే. చూసారా, మీ ఎదురుగానే వేసాను నేను సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. రుబ్బుకోవడం మాత్రం అస్సలు నీళ్ళు చుక్క లేకోకుండా రుబ్బాలండి, మెయిన్ అదే. ఓకే, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే వడలు. ఓకే అండి.
బయట వాళ్ళు ఎందుకు పని చేస్తారు దీంట్లో కంటే?
అవును.
ఇంట్లో చేసుకుంటే ఇంట్లో చేసుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తినొచ్చు పిల్లలు.
వేస్ట్.
ఓకే అండి.
ఎక్కువ కొంటగా శుభ్రంగా చేసుకుంటాం కదా, మెయిన్ అది.
అవును. ఓకే అండి, thanks for watching. Bye.
Bye.